మీలో ఎంతమందికి బీరకాయ బజ్జీలు అంటే ఇష్టం? హలో ఫ్రెండ్స్, నేను మీ సాఫ్ట్వేర్ సన్నీ. భయ్యా, ఈ బాబాయ్ దగ్గర బీరకాయ బజ్జీలు ఫేమస్ అంటే తినడానికి వచ్చేసాను. అప్పుడే ఈ బాబాయ్ అయితే ఫ్రెష్ గా వేడి వేడి బీరకాయ బజ్జీలు అయితే వేస్తున్నారు. నేను సింగిల్ ప్లేట్ అయితే తీసుకున్నాను. కేవలం ఇరవై రూపాయలే అంట సింగిల్ ప్లేట్ బీరకాయ బజ్జీలు. ఇక్కడ ఈ చట్నీ అయితే బాబాయ్ స్పెషల్ గా చేస్తారంట. ఆ చట్నీతో పాటు ఈ బీరకాయ బజ్జీలు తింటుంటే వీటి టేస్ట్ అయితే మైండ్ బ్లోయింగ్ భయ్యా. మీలో ఎంతమందికి ఈ టైప్ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన software Sunny vlogs and YouTube channel ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి భయ్యా. ఈ బాబాయ్ దగ్గర తినడానికి డైలీ పక్కనే ఉన్న చైతన్య భారతి డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్ అయితే పోటా పోటీగా తింటారంట. అంత ఫేమస్ అంట భయ్యా ఈ బాబాయ్ అయితే ఇక్కడ. ఇంకా బీరకాయ బజ్జీలు తిన్న వెంటనే అప్పుడే వేడి వేడిగా పునుగులు కూడా వేస్తుంటే అవి కూడా నాలుగు పునుగులు అయితే తీసుకున్నాను. దీని టేస్ట్ కూడా చాలా బాగుంది భయ్యా. మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి ట్రై చేయండి మర్చిపోకుండా. ఈ బాబాయ్ బండి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మన చీరాలలోని ఎంజీసీ మార్కెట్ మెయిన్ గేట్ దగ్గర ఉండే ఫుడ్ కోర్ట్ లో ఉంటుంది. ఇంకొక మస్తు మాస్ ఫుడ్ లాగ్ తో మళ్ళీ కలుద్దాం భయ్యా. అప్పటి వరకు మీరు చేయాల్సింది ఏంటి అంటే ఫాలో కొట్టడం మర్చిపోకండి భయ్యా, లేకపోతే టేస్టీ ఫుడ్ ఐటమ్స్ ని మిస్ అయిపోతారు.